హాయ్ అండి, నాకు యూట్యూబ్ స్టే సారీ వాట్సాప్ స్టేటస్ల ద్వారా రుద్ర టెక్నాలజీస్వి వచ్చినాయి అండి స్టేటస్లు. నేను అది చూసి వాళ్ళకి అమౌంట్ పే చేసి నేను జాయిన్ అయ్యాను. Thirty days thirty days join అయినప్పుడు వాళ్ళు మా బాగానే స్క్రీన్ షాట్లు పెట్టించుకున్నారు. ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి ఫిఫ్టీన్ డేస్ వెయిట్ చేయాలన్నారు అమౌంట్ కోసం. ఫిఫ్టీన్ డేస్ వెయిట్ చేసినాక ఫిఫ్టీన్త్ డే మంత్ అయిపోయినాక ఇప్పుడు అమౌంట్ రాదు, మీ మిస్టేక్స్ ఉన్నాయని చెప్తున్నారు. స్క్రీన్ షాట్లు పంపించడానికి ఒక నెంబర్ పెట్టారండి. ఆ నెంబర్కి నేను హాయ్ అని మెసేజ్ చేశాను ఫస్ట్ డే. అది వాళ్ళు చూశారు, అది మిస్టేక్ అని చెప్పలేదు. ఇంకా తర్వాత ఇప్పుడు లాస్ట్ money ఇచ్చే టయానికి మీది మిస్టేక్ ఉంది, అది కౌంట్ చేయదు, ఫోటోలాగా వస్తుంది, మీ మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పేసి money ఇవ్వకుండా ఫ్రాడ్ చేస్తున్నారు. నన్ను రిఫర్ చేసిన అమ్మాయికి కూడా డబ్బులు వేయలేదు. ఆ అమ్మాయి వాళ్ళ ఆయన చేత తిట్లు తింటుంది, తన్నులు తింటుంది. ఇది చాలా ఫ్రాడ్ అండి, ఫేక్ అండి. ఈ నెంబర్స్ బాగా స్క్రోల్ చేసి వాళ్ళని తిట్టండి. Thank you.